గుడి పర్మిషెస్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి హౌ డేర్ యూ టు కమ్ ఇన్ టు టెంపుల్ లైన్ విత్ నాన్ వెజ్ హౌ యూ ఎలా తెలియదండి ఎలా తెలీదు మీకు మీ ఉంటే గుడిలోకి తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా హౌ డేర్ యూ తెలియదు కదండి ఎట్లా తెలీదండి మీకు గుడి పర్మిషన్స్ ఇది గుడి కాదా రామప్ప గుడి కాదా ఇది పార్క్ హౌ యూ టెల్ దిస్ ఏ పార్క్ ఎలా చెప్తారు మీరు మీ పేరేంటి ఎక్కడ మీరు ఎక్కడ ఉండేది ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు మీరు వరంగల్ ఇది గుడి కాదా మీకు పార్క్ ఇది మరి గుడి లో రామప్ప గుడిలో ఇంకా నాన్ వెజ్ పెడుతున్నారా ఎక్కడ గుడి లో ఇది ఇది బౌండరీ గుడి ఇది పెడుతున్నారా ఎక్కడన్నా క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా మా పిల్లలకు పిల్లలు తినగూరి బయటికి వెళ్ళి తినారు ఈ క్రిస్టియన్ వాళ్ళ వెంబడి వాడి మీరు అంత ఖరాబ్ అయిపోతుంది మీరు యూ లెసన్ ఏ స్కూల్ మీది ఏం పేరు మేడం మీది మీ పేరు ఏం పేరు యూ లెసన్ మీ పేరు ఏం పేరు సిస్టర్ అరుణ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే సర్వింగ్ ఆల్ నాన్ వెజ్ ఇన్ ద షీ సర్వింగ్ నాన్ వెజ్ ఇంటూ అవర్ టెంపుల్ పర్మిషన్ మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు ఎలా తెలీదు ఎలా తెలీదు అండి నాన్ వెజ్ పెడుతున్నారు పిల్లలకి గుడ్లో నేను ని ఫన్నకి ఆలూ బైట చర్చలు చేస్కో చర్చలు చేస్కో ఏం నేర్పిస్తున్నానో నా పిల్లలకి బుంపిస్తా వీళ్ళ ఇది నేర్పిస్తున్నానో నా పిల్లలకి పార్ట్ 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 కొట్టే బాక్స్ తెల్లందె లెక్కేస్తున్నా నేను రాకు బండి కллеదానుస్తా నేను ఊరబోల్గా ఏమనుస్తావా హైదా ముదర్ చుట్టరా హైన్ టుడే సటర్డే హౌ యు ఆర్ గివింగ్ నాన్ వెజ్ టు మావ కిడ్స్ సర్ నేను అంతా ఆలోచిస్తున్నాలే దూరం ఆలోచింజర్ బట్ యు కన్వర్ట్ ఆలో ఆల్ ఆఫ్ అస్ యా యు డోంట్ నో మీకు అసలు ఏంది ல் கே சின்ன இன்னைக்கு ఇప్పుడు మనం చేస్తేనే పిల్లలకి నెక్స్ట్ టైం తెలిసి ఉంటది వాళ్ళది మనం కూడా ఇస్తారా ఇప్పుడు మనం ప్రసాదం తింటదానే ఇప్పుడు ప్రసాదం ఇస్తారా తింటదా మీ అమ్మ వెళ్ళి చెప్పండి అమ్మా మీరు మా మేడం ఇట్లా పెట్టిందని చెప్పి గుడ్లకి తీసుకపోయి ఇక్కడ ఏ స్కూల్ అమ్మా ఇది జ్యోతి ఏ స్కూల్ అమ్మా ఇది బాలజ్యోతి బీటింగ్ లేదా ఆనిమల్ ఆ పిల్లలకు గుర్తుంది ఒక ఆనిమల్ గుర్తుంది

రామప్ప గుడిలో నాన్వెజ్ పెట్టి తెలియదు అంటుంది టెంపుల్ వచ్చినప్పుడు అర్థం లేదు అంటే మీకు చెప్పండి బయట ఎక్కడా మీరు పిక్నిక్ తీసుకొచ్చి ఇంకా రామప్ప గుడిలో ఇప్పుడు మా వచ్చి నాన్వెజ్లో తినిపిస్తారా మీరు అదే లోపలి సెక్యూరిటీ లేదు ఎవరు లేరు ఎవరూ లేరు ఇక్కడ వాషోడలేడా అక్కడ ఎవరలేరు कर दीजिए ना होता हूं अच्छा कर अंदर ले अभी अगर आवश्यकता है रेती आंटी ला